Krishna tulasi ఇది
లక్ష్మీ తులసి అండి.
ఇంట్లో ఏది పెట్టుకుంటారు? లక్ష్మీ తులసి, కృష్ణ తులసి?
మీరు ఏ తులసి పెట్టుకుంటారో?
ఏమో మరి మేము ఏది పడితే అది పెట్టుకునే ఉంటాం.
కొంతమంది లక్ష్మీ తులసి కొంటారో, కొంతమంది కృష్ణ తులసి కొంటారో అండి. మీ ఇష్టం, మీ నిర్ణయం అది.
మనకు అట్లా ఏం లేదు కానీ సూపర్ జర
ఏమి లేదు కదండి,
రెండు కలిపి పెడతారా, ఒకటే పెడతారా?
పచ్చగా ఉండాలి మంచిగా.
ఏమి లేదు కదండి.
కాదు, లక్ష్మీ ఇదేంటిది? ఇదేం తులసి? ఆగావు,
లక్ష్మీ తులసి అంట.
కృష్ణ తులసి మరి అది పెట్టేది. అది అది పెడతావా మరి? అది ఎర్ర కలర్ పెట్టావు.
అది అది లాస్ట్ది ఏంటిది అది?
ఏంటండి అదండి?
గది గది అది పెడతావు.
కృష్ణ తులసి అండి, కృష్ణ తులసి
మరి అది ఇది రెండు ఉంటాయి అని మరి తొట్టెలు కొంతమంది అంటారు.
పడిపోండి. లక్ష్మీ తులసి బాగా లక్ష్మీ ఎక్కువ పెడతారండి.
పైసలు వస్తాయి బాగా లక్ష్మి అంట అంతేనా?
వచ్చాడు పైసలు.
లక్ష్మీ తులసి అండి, లక్ష్మి అంటే లక్ష్మి అండి.
అంతేగా.
రావడం రేటండి లక్ష్మి, లక్ష్మీ తల్లి. అది తులసి కూడా లక్ష్మీ తల్లి అండి. అని తిని నా దగ్గర కుదరని మీరు వెళ్ళినప్పుడు కానీ నీళ్ళు వచ్చేయండి, మళ్ళీ మీరు పోయకండి, పోయిద్దండి.
నీళ్ళు పోయాలి, నీళ్ళు పోయొద్దా?
ఎల్లుండి వేయండి.
ఎల్లుండా?
పచ్చి ఉందా?
ఎండ నీడండి
తీర.
నీడ ఎండ రెండు వస్తాయి ఇక.
అంటే నేను కూడా తీసుకోండి. ఆ మొక్క ఇచ్చేయండి సార్, నేను పెట్టి చేస్తాను. మీరు తీసుకోండి.
ఫోటో దిగుతావా?